ఇంద్రుడిభార్య. త్వష్ట ప్రజాపతి విశ్వరూపుడనే వాణ్ణి సృష్టించగా ఇంద్రుడు మొదలుగల దేవతలు అతన్ని తమ గురువుగా పెట్టుకున్నారు. దానవులు కూడా విశ్వరూపుణ్ణి పూజిస్తూనే ఉండేవారు. అతను దేవతలు తనకిచ్చిన యజ్ఞభాగాలను దానవులకిస్తూ ఉండేవాడు. అది చూసి సహించలేక ఇంద్రుడు విశ్వరూపుణ్ణి చంపేశాడు. అందుకు త్వష్ట ఇంద్రుడిపైన అలిగి ఇంద్రుణ్ణి చంపటానికి కాను హోమగుండం నుంచి వృత్రాసురుణ్ణి సృష్టించాడు. వృత్రుడు బ్రహ్మను ప్రార్థించి గొప్ప వరాలు పొందాడు. తర్వాత ఇంద్రుడు వృత్రుడితో యుద్ధం చేసి ఓడిపోయాడు. వృత్రుణ్ణి ఎప్పటికైనా ఉపాయంతో చంపవచ్చు. ప్రస్తుతం అతనితో విరోధం పెట్టుకోక సఖ్యంగా ఉండు అని విష్ణువు ఇంద్రుడికి సలహా ఇచ్చాడు. మునులు ఇంద్రుడికి వృత్రుడికి స్నేహం చేశారు. అనంతరం వృత్రుడు శక్తిహీనుడై ఉన్న సమయంలో ఇంద్రుడు వజ్రాయుధంతో అతన్ని కొట్టాడు. వృత్రాసురుడు చచ్చిన అనంతరం తనకన్నా శక్తిమంతుడు 14 లోకాలలోనూ లేడని బ్రహ్మచేత వరాలు పొందినవాడు తన చేత చచ్చాడు కనుక తాను బ్రహ్మ కంటే కూడా ఎక్కువేనని అనుకున్నాడు. అంచేత ఇంద్రుడు దేవతలందరినీ సమావేశపరచి, ఇక నుంచి నేనే మీకందరికీ అధిపతిని, మీ అందరి యజ్ఞభాగాలు నాకే చెందాలి. వాటిని ఒక పాత్రలో వేసి ఉంచి నేను తీసుకోగా మిగిలినది మీరు పంచుకోవాలి. ఇక నుంచి నేను బ్రహ్మలోకంలో ఉంటాను అని చెప్పాడు. దేవతలు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఇంద్రుడికి ఎదురు చెప్పవద్దని బృహస్పతి వారికి సైగ చేశాడు. దేవతలందరూ తన ఆజ్ఞను శిరసావహించినట్టే భావించి తృప్తిపడి ఇంద్రుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి నమస్కారమైనా చేయకుండా, ఓయి జడబ్రహ్మ, నీ మూలాన వృత్రాసురుడు బలవంతుడై లోకాలన్నిటినీ భయపెట్టాడు. చివరకు నేను వాణ్ణి చంపి అందరి కష్టాలు నివర్తింపచేయవలసి వచ్చింది. నీలాటి వాళ్లంతా ఎందుకు పనికిరాలేదు. నీ పదవి నా పరం చేసి నీవిక వెళ్ళిపో. నా ప్రతాపాన్ని గుర్తించిన గౌరవమైనా దక్కుతుంది అన్నాడు. నీ ప్రతాపాన్ని గౌరవించటానికేమీ అభ్యంతరం లేదు, కాని నా స్థానాన్ని వదిలిపెట్టిపోవటానికి నేనెవణ్ణి? అందరూ ఏమంటారు అన్నాడు బ్రహ్మ. నీవెవరివో నీకే తెలియదన్నమాట. అలాంటి వాడివి ఎక్కడ ఉంటేనేం, నిన్ను గురించి ఎవరేమనుకుంటేనేం, ఇక నుంచి లోకాలన్నిటికీ అధిపతి దేవేంద్రుడే అంటూ ఇంద్రుడు బయలుదేరి బ్రహ్మలోకం చుట్టి ఉన్న ఒక అద్భుత ఉద్యానం ప్రవేశించాడు. ఆ ఉద్యానంలోని ఒక చెట్టు కింద ఇంద్రుడికొక అద్భుత సుందరి కనపడింది. నీవెవరివి అని ఇంద్రుడడిగితే ఆమె బ్రహ్మదేవుడి కుమార్తె అన్నది. నేనెవరినో తెలుసునా? చాలా గొప్పవాణ్ణి. త్రిమూర్తులనే అడలు కొట్టిన వృత్రాసురుణ్ణి చంపి దేవతల భయం పోగొట్టిన వాణ్ణి. నీ తండ్రి ఈ లోకాన్ని నాకే అర్పణ చేశాడు. అంచేత నన్ను పెళ్ళాడు. నా వంటివాడు నీకు మరొకడు దొరకడు అన్నాడు ఇంద్రుడామెతో. ఆమె ఒక పత్రం మీద ఏదో రాసి మడిచి అతని చేతికిచ్చి, నేను రెండు మాటలడుగుతాను, ముందు వాటికి సమాధానం చెప్పి ఆ తర్వాత ఆ పత్రం విప్పి చదువుకో అన్నది.
ఇంద్రుడు కుతూహలపడి ఏమడుగుతావో అడుగు అన్నాడు. నాలాటి మనిషిని మరొకతెను నీవు సృష్టించగలవా అని ఆమె అడిగింది. మనమిద్దరమూ వివాహం చేసుకుంటే నీలాంటి కుమార్తె కలగకూడదా అన్నాడు ఇంద్రుడు. అది నీ ఒక్కడి సృష్టి కాదే. పోనీ నీవు వృత్రాసురుణ్ణి మళ్లీ సృష్టించగలవా అని ఆమె అడిగింది. చిచి, అలాంటి వాణ్ణెందుకు సృష్టించటం అన్నాడు ఇంద్రుడు. పోనీ ఆ వృత్రాసురుణ్ణి మళ్లీ సంహరించగలవా అని అడిగిందామె. నాతో వేళాకోళమాడుతున్నావా? నేనెవరనుకున్నావు అని ఇంద్రుడు కోపం తెచ్చుకున్నాడు. వేళాకోళమాడటం లేదు, వృత్రాసురుడిక్కడే ఉన్నాడు. వృత్రా, ఇలా ఒక్కసారి రా అని ఆమె కేక పెట్టింది. వృత్రాసురుడు పర్వతాకారంతో వచ్చి నిలబడ్డాడు. ఇంద్రుడు వజ్రాయుధమెత్తి వృత్రాసురుణ్ణి గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బ వృత్రుడికి తగలనే లేదు. వాడు నవ్వాడు. ఇంద్రుడు చిన్నబుచ్చుకుని ఆమెకేసి చూశాడు. ఆమె ఇంద్రుడి దుస్థితి చూసి నవ్వుతూ, ఇతన్ని నువ్విక చంపలేవు, నీ చేత చచ్చి ముక్తి పొంది ఇతని లోకానికి వచ్చాడు అని వృత్రుణ్ణి పంపేసి ఇలాంటి వాణ్ణి సృష్టించగలవా అని అడిగింది. నీవు నన్ను అవమానపరుస్తున్నావు అన్నాడు ఇంద్రుడు ఆమెతో. అదేం లేదు, నన్ను పెళ్లాడగోరుతున్నావు కనుక ఈ మాటలడిగాను. పత్రం విప్పి నేను రాసినది చదువుకో అన్నదామె. ఇంద్రుడు పత్రం విప్పి ఇలా చదివాడు. నా తండ్రి కన్నా శక్తిగల వాణ్ణి భర్తగా స్వీకరించను. అందుకే నిన్ను పరీక్షించాను. బ్రహ్మ నన్ను సంకల్పమాత్రం చేత సృష్టించాడు. వృత్రాసురుడికి గల శక్తి కూడా ఆయన ఇచ్చినదే. ఆయన అలాంటి వాళ్ళనెందరినైనా సృష్టించగలడు. నీవు బ్రహ్మ కన్నా గొప్పవాణ్ణన్నావు గనుక అది నిజమో కాదో తెలుసుకోవాల్సి వచ్చింది. అదృష్టవశాన నీవు బ్రహ్మకన్నా గొప్పవాడివి, శక్తిమంతుడివి కావు. అంచేత నేను నిన్ను పెళ్లాడగలను అన్నదామె. ఆమె ఇంద్రుణ్ణి వెంటపెట్టుకుని బ్రహ్మ వద్దకు వెళ్ళింది. ఇంద్రుడు బ్రహ్మకు నమస్కరించి తల వంచుకుని నిలబడ్డాడు. బ్రహ్మ వారిద్దరికీ వివాహం చేసి దీవించి పంపాడు. ఇంద్రుడు తన భార్యతో స్వర్గలోకానికి తిరిగి వెళ్ళి దేవతలతో సభ చేసి యజ్ఞభాగాలుంచే మహాపాత్రను తెమ్మన్నాడు. దేవతలు మహాపాత్రను తెచ్చి ఇంద్రుడి ముందు ఉంచారు. బృహస్పతి ఇంద్రుడితో, మహేంద్ర, నిన్ను మేమందరము ప్రభువుగా ఆమోదించాం కనుక నీ ఆజ్ఞ లేక యజ్ఞభాగాలను తీసుకోక ఈ పాత్రలోనే ఉంచాం. అవి లేక మా బలం తరిగిపోతున్నది కనుక మామా యజ్ఞభాగాలు మాకిప్పించు అని కోరాడు. ఇంద్రుడు వెటకారంగా నవ్వి, ముందీ పాత్రను నా అంతఃపురంలో పెట్టించండి అన్నాడు. దేవపరిచారికలు ఆ పాత్రను ఇంద్రుడి అంతఃపురానికి చేర్చారు. ఇంద్రుడు తన భార్యతో సహా అంతఃపురానికి పోయి, చూశావా నా వైభవం, ఎంత శ్రేష్టమైన హావిర్భాగాలి పాత్రలో ఉన్నాయో చూడు. వీటిలో నీకిష్టమైనదంతా నీవు ఆరగించి మిగిలినది నాకు ఉంచు అన్నాడు.
ఈ హవిస్సులు అందరి దేవతల కోసము సమర్పించినవి కదా. వీటిని మనమిద్దరమే ఆరగించేస్తే మిగిలిన దేవతలు తమ తమ కార్యాలను ఎలా నెరవేర్చుతారు అన్నది ఇంద్రుడి భార్య. నేను ఆజ్ఞాపిస్తే వాళ్ళు కార్యాలను నెరవేర్చక ఏం చేస్తారు అన్నాడు ఇంద్రుడు. ఇదంతా నేను ఆరగిస్తే అన్ని పనులు నేనే చేయవలసి ఉంటుందా అని ఆమె అడిగింది. అదంతా ఏం లేదు, ఈ హవిస్సులపైన నీకు పూర్తి హక్కులిచ్చేశాను, సుఖపడటమే నీ వంతు అన్నాడు ఇంద్రుడు. ఇంద్రుడి భార్య ఈ మాట వినగానే దేవతలందరినీ పిలిపించి, ఈ పాత్రలో ఉన్న మీ హావిర్భాగాలు మీరు తీసుకోండి అన్నది. ఇంద్రుడు కాదనలేకపోయాడు. ఇంద్రుడి భార్య ధర్మమా అంటూ దేవతలు హావిర్భాగాలన్నిటినీ ఇంద్రుడికి సమర్పించకుండా ఎవరివి వారు తీసుకునే పాత పద్ధతి మళ్లీ అమలు జరిగింది. అంచేత దేవతలు ఇంద్రుడి భార్యకు ప్రత్యేకంగా హావిర్భాగం ఏర్పాటు చేశారు. మంచి చెడు రాసిన వారు కలువకొలను సదానందగారు. సిరిపురంలో కనకయ్య పాపము పుణ్యము అన్న ఆలోచన లేకుండా రెండు చేతులా ఆర్జించి మంచి ఆస్తిపరుడయ్యాడు. అతని 50వ ఏట అతని భార్య పోయింది. పిల్లలు లేరు. తనకు తోడుగా ఉండి అన్ని పనులు చేసి పెడతాడని కనకయ్య రాజన్న అనేవాణ్ణి నౌకరుగా పెట్టుకున్నాడు. రాజన్న కనకయ్యను శ్రద్ధగా సేవలు చేస్తూ వచ్చాడు. రాజన్న పరిచయం ఉన్న గంగా అనే అమ్మాయి చాలా అందమైనది. సిరిపురంలో సంత జరిగిన రోజున వాళ్ళిద్దరూ కలుసుకునేవాళ్లు. ఒకనాడు కనకయ్య సంతకు వెళ్లి రాజన్నను పలకరించిన గంగను చూసి, ఆ అమ్మాయి ఎవర్రా అని రాజన్నను అడిగాడు. వాళ్లది చిలకలూరు బాబు, వాళ్ల నాన్న పేరు రంగయ్య అన్నాడు రాజన్న. కనకయ్యకు గంగను పెళ్లాడి మళ్లీ సంసారం చేయాలనిపించింది. అతను పెళ్లిళ్ల పేరయ్యను ఒకణ్ణి రంగయ్య వద్దకు రాయబారం పంపాడు. రంగయ్య పేదవాడు. తన కూతుర్ని సంపన్నుడికి ఇస్తే సుఖపడుతుందనుకుని గంగ తనకు ఈ సంబంధం వద్దని గోల పెడుతున్నా వినిపించుకోకుండా రంగయ్య పెళ్లి ఖర్చులకని కనకయ్య వద్దనే డబ్బు తీసుకుని ముహూర్తం కూడా పెట్టించాడు. గంగను పెళ్లాడదామనుకుంటున్న రాజన్న హతాశుడయ్యాడు. చిలకలూరిలో అతనికి పర్వతాలు, పానకాలు అని ఇద్దరు మిత్రులున్నారు. వాళ్ళు నాటకాలు ఆడుతూ ఉంటారు. తనకు గంగ దక్కకుండా పోతున్నదని వాడు వాళ్లతో చెప్పుకుని గోల పెట్టాడు. వాడికి ఎలా తోడ్పడగలమా అని వాళ్లు కూడా తెగ ఆలోచించారు. చివరకు వాళ్లు రాజన్నతో తాము చేసిన ఆలోచన ఒకటి చెప్పి అది పారితే గంగ పెళ్లి తప్పకుండా చెడిపోతుందన్నారు. రేపు ముహూర్తమనగా కనకయ్య రాజన్నను వెంటపెట్టుకుని తరలివచ్చి చిలకలూరి శివార్లో ఉన్న ఒక వీధి బడిలో విడిది చేశాడు. ఆ సాయంకాలమే ఆ ఊళ్ళో ఒక పండు ముసలావిడ చనిపోయింది. అందుచేత కనకయ్య పెళ్లి ఆపుచేయటానికి పర్వతాలకు పానకాలకు ఒక మంచి అవకాశం దొరికింది.
అర్ధరాత్రి కావస్తుండగా పర్వతాలు యమధర్మరాజులాగాను పానకాలు యమకింకరుడులాగాను వేషాలు వేసుకున్నారు. పర్వతాలు ఒక దున్నపోతు మీద ఎక్కాడు. ఇద్దరు వీధిబడికేసి వచ్చారు. వీధిబడి ముందు ఆగి యమధర్మరాజు వికటంగా నవ్వి, ఒరే భల్లూక ముష్టి, భలే మొండి ప్రాణంరా ముసలిదానిది, ఉచ్చులో నుంచి ఎలా గంతులు వేస్తున్నదో చూడు అన్నాడు. అవును దొరా, తమరు వచ్చారు గనక సరిపోయింది కాని దాన్ని ఉచ్చుకేసి లాగటం నా తరమా అన్నాడు కింకరుడు. ఈ సంభాషణ విన్న కనకయ్య కిటికీ తలుపులు తెరిచి యముళ్లను చూసి కొయ్యబారిపోయాడు. యమధర్మరాజు తన కింకరుడికేసి చూసి, ఓహో, సిరిపురం కనకయ్య కదూ వీడు, వీడి ఆయువు ఇంకో వారమే ఉన్నది. ఏడో రోజున వచ్చి వీణ్ణి ఉచ్చులో పట్టటం మరచిపోకు అన్నాడు. చిత్తం, మరచిపోను దొరా అన్నాడు కింకరుడు. ఇద్దరూ ముందుకు సాగి చీకటిలో కలిసిపోయారు. కనకయ్య హడలిపోయాడు. అతను రాజన్నతో, ఒరే, వాళ్ల మాటలు విన్నావు కదూ, వాళ్ళు యముళ్లేనా అన్నాడు. యముల వాళ్ళ? నాకెవరూ కనపడలేదే అన్నాడు రాజన్న ఆశ్చర్యంగా. కనకయ్య ఆ రాత్రి నిద్రపోలేదు. ఇంకో వారం రోజుల్లో చావబోయేవాడు తెల్లవారి పెళ్లిపీటల మీద కూర్చోటం దేనికి? ఒకరి బతుకు భ్రష్టు చేయటం దేనికి? మర్నాడు ముహూర్త సమయంలో కనకయ్య పెళ్లిపీటల మీద కూర్చోలేదు. రంగయ్య, పెళ్లి నాకెందుకు కాని నీ కూతుర్ని మా రాజన్నకియ్యి అన్నాడు. వేళాకోళానికైనా హద్దుండాలి. తెలిసి తెలిసి నా కూతుర్ని గతిలేని వాడికియ్యమంటావా అన్నాడు రంగయ్య. గతిలేనివాడేంటి? ఆస్తికంతకు వారసుడు వాడే, కావలిస్తే రాసి ఇస్తాను అన్నాడు కనకయ్య. గంగకు రాజన్నతో పెళ్లి జరిగింది. ఏడోనాడు కనకయ్య యమకింకరుల కోసం ఎదురుచూశాడు. కాని ఎవ్వరూ రాలేదు.